తిరుపతి జిల్లా వెంకటగిరి గ్రామశక్తి స్వరూపిణి శ్రీ పోలేరమ్మ తల్లి జాతర మహోత్సవం అత్యంత వైభవంగా సాగుతుంది. ఈ సందర్భంగా వెంకటగిరి పట్టణానికి జబర్దస్త్ టీం, ప్రముఖ సినీ గాయకులు, డ్యాన్సర్లు తదితరులు విచ్చేసి సందడి చేశారు. జాతర సందర్భంగా ఏర్పాటు చేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. Jabardasth team Hyper Aadi, Dorababu, rising Raju, Shanti Swaroop, Aishwarya comedy అందరినీ కడుపుబ్బా నవ్వించింది. ప్రముఖ గాయని Geetha Madhuri, Arun, Chaganti Sahithi, Ritesh, D Pandu, the Konda Sirisha, Relari Ravi, folk singer Ramu పాడిన పాటలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ పాల్గొని వీక్షించారు. అనంతరం కళాకారులందరినీ ఆయన శాలువలతో సత్కరించి ప్రత్యేకంగా అభినందించారు. వెంకటగిరి పోలేరమ్మ జాతరకు ఒక చరిత్ర ఉందని ఎమ్మెల్యే తెలిపారు. ఈ ఏడాది కూడా జాతరను అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని చెప్పారు. భక్తులందరూ అమ్మవారిని దర్శించి మొక్కులు తీర్చుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డీసీఎంఎస్ చైర్మన్ నాగేశ్వరరావు, మాజీ గ్రంథాలయ జిల్లా chairperson Donthu Sharada, AMC chairman Viswanatham, మాజీ ఏఎంసీ రాజేశ్వరరావు, పోలేరమ్మ జాతర నిర్వాహక కమిటీ చైర్మన్ జి మురళీకృష్ణ, ఆలయ EO Arvabhoomi Venkata Srinivasulu Reddy, TDP rural అధ్యక్షుడు చంద్రమోహన్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు రామదాసు గంగాధరం, నాయకులు, కార్యకర్తలు, పెద్ద సంఖ్యలో పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
వారికి, గీతామాధురి గారికి, ఇంకా ఉన్నటువంటి సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ చాలా బాగుంది. ఎందుకంటే వెంకటగిరి పోలేరమ్మ జాతర అంటే ఒక ప్రత్యేకత ఉంది. అందుకోసమే వెంకటగిరి ప్రజలందరూ కూడా ఈరోజు హ్యాపీగా ఎంజాయ్ చేయాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు మిమ్మల్ని పిలిపించి మా వాళ్ళందరూ కూడా ఆనందం చేయదలుచుకున్నాం. హ్యాపీగా ఎంజాయ్ చేశారు కాబట్టి మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
అడుగు, నేను చెప్తా. ఇక్కడ పెళ్లి కాని కుర్రాళ్ళు ఉంటే ఒకసారి ఓవేసుకుంటారా? ఓవేసుకున్న వాళ్ళందరికీ ఒక మంచి మాటలు చెప్తాను. రేపు మీకు సంబంధం కుదిరి మీ మామయ్య దగ్గర కట్నాలు కానుకల విషయానికి వస్తే వాళ్ళు కూలర్ ఇస్తారంటే ఏసీ కావాలని అడగండి, వాళ్ళు స్కూటర్ ఇస్తారంటే కారు కావాలని అడగండి.
వాళ్ళ అమ్మాయిని ఇస్తానంటే వాళ్ళ అమ్మమ్మని అడగండి, చేసుకో.
ఏంటి అలా అమ్మ? ఏంటండి? ఏమండోయ్ ఏమండే, వచ్చిన కాడి నుంచి అడుగుదాం అనుకుంటున్నానండి.
ఏంటది?
మీ ఆవిడ గారి తల ఏంటండి రింగులు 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 తిరిగిపోతున్నాయి.
దా,
ఏమండి? ఉండండి, ఏం వాడతారు తలకి?
నేను చెప్తానండి. నేను స్టేజ్ మీద కూర్చున్నా అందరూ కూడా ఒకటే వాడతాం, అందుకే మా జుట్టు ఇంత బాగుంటుంది.
ఏంటది? ఆహాహాహా.
ఏం లేదండి, ఉదయం లేచి షాంపూతో తలస్నానం చేస్తా, మధ్యాహ్నం అయితే అంత ఆయిల్ పెట్టి మర్దనా చేస్తాం.
మరి రాత్రికి
విగ్గు తీసి గోడకున్న కొక్కానికి తగిలిస్తుంది.
ఏంటది విగ్గండి?
మరి కాదా?
ఏం ఒరిజినల్ కాదులా ఉంది.
మొత్తం
ఏమంటా, నీవేం తెలుగు తక్కువ కాదు, నాకు అన్నీ తెలుసు.
అన్ని చదివేవాడు నువ్వు. సరే, మనం ఈ వెంకటగిరి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నారా, ఒక 100 రూపాయల నోటు 500 రూపాయల నోటు కనిపించింది.
అవునవును, వెళ్తున్నాం.
నువ్వైతే ఏం తీసుకుంటావు?
నేనేమన్నా ఎరిపోతున్నట్టున్నానా? 500 రూపాయలు కూడా తీసేసుకుంటాను.
నువ్వు నిజంగా ఎర్రిపప్పవే, నేనైతే రెండు తీసుకుంటారు ఒకడా.
చాలా తెలివితేటలు ఉన్నాయి. బాయ్ రా.
బాయ్.
ఎవడేవాడు బాయ్ చెప్తానో తెలుసునా నీకు?
కాదు,
ఏమండి, ఇలాగ వెళ్తే తిరుపతి వస్తుందా?
ఎవడరా? అలా వెళ్తే చేయి నొప్పి వస్తుందిరా, దించి వెళ్ళినా తిరుపతి వస్తుంది.
10 గంటల బస్సు ఎన్ని గంటలకు వస్తుందండి?
10 గంటల బస్సు అని వాడే అంటాడు, మళ్ళీ ఎన్ని గంటలకు రావడం ఏంటి?
ఈరోజు కూడా వేయలేదండి.
లేదు, లాస్ట్ బస్సు ఎన్ని గంటలకు సార్?
చెప్పు. లాస్ట్ బస్సు అయితే 1 గంటకి.
దాని తర్వాత
దాని తర్వాత నువ్వేమన్నా మాట ఇచ్చావు వీడికి?
లేదండి.
అదే లాస్ట్ రా. ఏం కావాలి నీకు?
ఈ అడ్రస్ చెప్పండి సార్, వెళ్ళిపోతా.
అత్తగారిల్లు వెంకటగిరి. మీ అత్త ఏమన్నా అమెరికాకి అధ్యక్షులు అంటారా? దాని అడ్రస్ మాకెలా తెలుస్తుంది?
అదేంటి ఇప్పుడు ఆర్కే బీచ్ ఎక్కడుంది?
వైజాగ్లో ఉంది, హైదరాబాద్లో ఉంది.
మరి చార్మినార్ ఎక్కడుంది? మరి ఆ రెండు అడగగానే చెప్పినాడు మా అత్తగారు ఏం తెలీదా?
ఒరే చార్మినార్కి ఆర్కే బీచ్కి కొన్ని లక్షల మంది వస్తుంటారు, మీ అత్త దగ్గర కూడా వస్తుంటారా?
ఏమండి, అడ్రస్ నాకు తెలుసండి.
నీకెలా తెలుసు?
ఏమండి ఒక్కసారి మీ ఆవిడ పంపిస్తారేంటి?
మళ్ళీ పంపిస్తావా?
నేను అలాంటి వాడిని కదండి బాబు.
అది అలాంటిదే, నా భయం అది కదా. Thank you.
Thank you, thank you so much.
తీసుకొచ్చి ఇక్కడ ఇంత ఘనంగా సెలబ్రేట్ చేసినందుకు. ఆయన ఈ నియోజకవర్గానికి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు, ఈ నియోజకవర్గాన్ని బాగుపరుస్తూనే ఉంటారు. ఆయన once again thank you so much sir, thank you so much.
అర్కా కంటి ఆసుపత్రి నెల్లూరు పరిసర ప్రాంతాలలో 1,00,000కు పైగా కంటి ఆపరేషన్లు చేసిన అనుభవం గల డాక్టర్ గోపాలకృష్ణ గారి నిర్వహణ సారథ్యంలో అర్కా ఐ హాస్పిటల్ నందు శుక్లములకు చికిత్స, కంటి అద్దముల నుండి విముక్తి పొందడానికి లాసిక్ లేజర్ చికిత్స, రెటినా సమస్యలకు లేజర్ మరియు శస్త్రచికిత్సలు, చిన్నపిల్లల్లో వచ్చే కంటి సమస్యలకు చికిత్స మరియు అన్ని కంటి సమస్యలకు చికిత్సను అందించు కంటి ఆసుపత్రి అర్కా కంటి ఆసుపత్రి. Doctor O Gopalakrishna, MS FACS USA, మూడు హళ్ల కాంప్లెక్స్ వీధి, రైల్వే ట్రాక్ రోడ్, పొగతోట, నెల్లూరు.